వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా నాయకులుగా మేమందరం కూడా అందరికీ అండగా ఉంటాం. నాకు తెలిసి ప్రాంతాల్లో ఏం జరుగుతూ ఉందో, తప్పుడు కేసులు పెట్టే ఆట, ఎవరన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తా ఉంటే మీ మీద కేసులు పెడతాం. ఏం పెడతావురా కేసు నువ్వు? పెట్టి చూడు ఈసారి. చెప్తున్నా ఇదే మాట ఈరోజు. ఇదిగో నా ముందు ఉండరు, పొలం ఆక్రమించి పారు నూకినారు మొత్తం వీళ్ళది. నారాయణ అన్న మంత్రికి ఉన్నప్పుడు పంచాం, రామనారాయణ రెడ్డి ఉన్నప్పుడు పంచాం. దౌర్జన్యం చేస్తారు, జనాలు కొట్టేస్తారు. చెప్పా, కలెక్టర్కి చెప్పా, పోలీసు ఎస్పీకి చెప్పా, కాగితాలు చూపించా, మొత్తం వస్తున్నారు. ఎవడెవడు మీకు అడ్డం పడతాడో మెడ ఎరగొట్టి మరి లోపలేసేసి మీ కయ్యలు మీకు ఇప్పించేటట్టు నేను చేస్తానని చెప్పి చెప్తున్నా. ఎందుకంటే మామూలుగా ఉండే పని అయితే దండం పెట్టా పోతా. ఈ ఊళ్ళలో నాకు అవసరంలా. ఏడ నా వాడెవడో నాకు ఖచ్చితంగా తెలుసు, ఎవడు ఆడింది నాకు తెలుసు. 5 ఏళ్ళు పన్ని చేయించుకొని మోసం చేసి వెళ్ళిపోయినోడు తెలుసు. కొత్త ఏమి లేదు నాకేడా. అందుకే నేను మిగతా చోట్ల మాట్లాడినట్టు నిదానంగా మాట్లాడను, రూరల్ వరకు. అందుకే మీకు చెప్తున్నా, ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళు భయపడాల్సిన అవసరం ఎలా? ఎవడైనా బెదిరిస్తా నాకు చెప్పండి రా, చెప్పవాడు ఏదో చేసే చూద్దాం. చిన్న అని చెప్తున్నా, నిలబడు గట్టిగా. ఎవడో వాడు బెదిరించేవాడు రమణ. మంచిగుంటే మంచి, లేదా ఆనం చూస్తారు మళ్ళీ ఆనం. అదే వర్గం ఇదే ఊర్లో, ఇదే ఊర్లో చూపిస్తా ఆనం వర్గం ఎత్తుందో.
ఓకే బాబా.
ఎందుకే చెప్తున్నాం, మామూలుగా మీ గ్రామానికి మొదటిసారి నేను బాధ్యతలు తీసుకొని వచ్చాను కాబట్టి అందరికీ నమస్కారం పెట్టే చెప్తున్నా. ఎవరి పని వాళ్ళని చేసుకుందాం, మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం. అనవసరంగా మా వాళ్ళని గెలికారు దెబ్బతింటారా, ముందు వెనక చూడం. కాబట్టి ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమాన్ని కానోళ్ళ బాబా మన వాళ్ళ కాడ పెట్టించో, నేరుగా చెప్తున్నా, ఎవరిని రేపరించాల్సిన అవసరంలా.
మన వాళ్ళ చేత పెట్టించండి, లేదు మధ్యస్థంగా ఉన్న వాళ్ళ చేత అభిప్రాయాన్ని అడగండి, చేసుకొని వద్దాం. అంతే తప్ప ఊరు దూరంగా ఉందిలే విజయ్ కుమార్ రెడ్డి ఈ మూలకి ఏం రాబోయినాడు అనుకుంటే పొరపాటయా. నులక మంచం వేసుకొని పండుకున్నారా ఈడ దేవళం ఎదురుగుండా ఎన్నో కాళ్ళు చాలా రోజులు. కాబట్టి అందరికీ మనం చేస్తున్నా, అందరూ మన పార్టీ ఏందో మన పద్ధతి ఏందో మన కథలో ఏ రోజు ఎవరిని అన్యాయంగా మనం ఒక్కడిని ఒక్క మాట అన్నదిలా సాధ్యమైనంత వరకు కలుపుకునే పోయా. కానీ ఇక్కడ ఉండే వేరే నాయకులు, ఇప్పుడు కొత్తగా వచ్చిన తరం నాయకులు, వాళ్ళ ఆట వేరేగా ఉంది. ఆ ఆట కూడా సరే రెడీగా ఉండా, కాకపోతే గ్రామాలు అలకల్లోలం అవుతాయేమోనని ఆలోచన చేస్తున్నా. దానికే నిదానంగా ఉండా. ఇంకో 3 సంవత్సరాల కాలం ఎవరో మనోళ్ళు మనోళ్ళు వస్తూ ఉండండి చాలు, అదనంగా ఎవడు రావాల్సిన అవసరం లేదు. చూసాం అందరినీ మనం, పాత సర్పంచుల్ని చూసా, ఎంపీటీసీల్ని చూసా. చెప్పు అందరికీ, అందరికీ చెప్పండి, బాగుంటే బాగుందాం. మేము ఆడకపోయేమైంది, మేము ఆడకపోయేమైందని వెళ్ళాం.
ఏడెంత లేరు, మీరు లేక మేము ఆడున్నాం.
కాబట్టి అందరూ కూడా ఒక ఆలోచన చేయండి అయ్యా. ఏ రోజు కూడా దాదాపు 25 సంవత్సరాల్లో ఈ గ్రామాల్లో మంచి కోరుకొని వెళ్ళిపోయిన వాళ్ళమే, తగులు తంటాలు పెట్టిన వాళ్ళం కాదు. ఏదైనా తప్పు జరిగితే తప్పు అయ్యేదని చెప్పిన వాళ్ళమే. కృష్ణయ్య వీళ్ళందరూ ఉన్న రోజులు అట్టే జరిగింది, ఇప్పుడు అదే జరగద్ది.